డ్రాలో 10వ జత అయినటువంటి చెవికుల వంశీకృష్ణ గారు 4వ మైలు నెల్లూరు రూరల్ వారి జత ప్రదర్శనలు కొనసాగుతున్నాయి. అలాగే తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలని కాంపిటీషన్ జత మద్దిశెట్టి అంకయ్య గారు జొన్నవాడ గ్రామం వారి జత సిద్ధంగా ఉండాలి.
కూలింగ్ ఫ్యాన్ పెట్టుకోవడమా?
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 1 సెకండ్ వెనుకంజలో ఉన్నారు.
నాలుగు కాలం పోతుంది.
కళ్ళలో దొరికిలేదు ముందు.
ఇది తట్టుకుంటా అంటే
చెవికుల వంశీకృష్ణ గారు 4వ మైలు నెల్లూరు రూరల్ వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్న తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా.
ఆడెన్ని జతలు ఉంటాయన్నా?
అదే మూడేమన్నాయి.
మూడు జతలేనాడా?
నాకు పోయిందంటే
మూడే.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
మూడు మూడు పోయింది.
5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు.
తాగు తాగు అద్దు మా బాబాయ్ తీసుకోపో శేఖర్, థమ్స్అప్ థమ్స్అప్ తీసుకోపో. తాగండి తాగండి.
నేను పట్టుకుంటా.
ఆ ఆ ఆ
తాగు.
నేను తాగను.
ఏ? తాగు సంతోష్, తాగు తాగు. ఒరే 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 ఒరే, తాగు సంతోష్,
నేను తాగను, నాకు బాగాలేదు.
తాగు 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 సంతోష్. ఆహా, తాగితే మళ్ళీ తాగు. ఇప్పుడు నాకు పోసి చెప్తా, గ్లాసు పోసి నువ్వు తాగుతారా? లేదు సంతోష్ అని తాగినా నాకు. అశోక రా, అశోక ఓరే
నేను తాగను. ఉన్నారు కూడా ఆడిచ్చింది.
4వ మైలు నెల్లూరు రూరల్ వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాత జత సిద్ధంగా.
యూట్యూబ్.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు పూర్తి చేయడం జరిగింది. స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 20 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నారు.
ఒరే జస్ట్ తప్పించుకుని రా.
కాళ్ళ మీద కొడుతున్నాని.
కాదు, దాన్ని సైలెంట్గా వస్తే అంతది అది.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషంల 18 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
వందల మంది.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో 17 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 17 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
అన్న కాళ్ళు వెనకాలే పడుతుందా?
చెవికుల వంశీకృష్ణ గారు 4వ మైలు నెల్లూరు వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నారు. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా? మద్దిశెట్టి అంకయ్య గారు గెట్ రెడీ. తర్వాత జతగా సిద్ధంగా ఉండాలి మీ జత.
అరపళ్ళు ఆడింది ఇదే. ఇది ఈ పక్కదే వాళ్ళ.
5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 5వ రౌండ్లో ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నారు. చౌకుల వంశీకృష్ణ గారు 4వ మైలు నెల్లూరు రూరల్ వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా? కాంపిటీషన్ జత వారు సమయం మీకు 7 నిమిషములు మాత్రమే.
తంతారు అదే మా బండి, మా బండి అంతది అది.
6వ రౌండ్ 1700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 37 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 27 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు.
అంత కాదు.
వచ్చేది 7 4 2
4 గంటలు అల్లు.
6 నిమిషాలు, 6 నిమిషాలు 4 2.
ఏం ఇది లెక్కేసుకో, ఇది ఏది?
రావాలా, ఈలలు వేయాలా, కేకలు పెట్టాలా, కేరింతలు కొట్టాలా? వెనకంగా కాంపిటీషన్ ఉన్నాయి.
కానీ అలా కానీ అలా నాలుగు తిరగాల.
మీకు సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే.
ఇవన్నీ దొరికిపోతా ఉంది. 5 నిమిషాల సమయంలో పట్టిన లేకుండా.
సైజులు కూడా లాగలేకపోయినా. ఈ పక్కన గట్టిది.
అన్నా?
ఎలపటికి గట్టిది ఇది దాపటికి.
దాపటికి ఎత్తుది.
నీకు సమయం.
ఈ అబ్బాయి కూడా మన ఊరేనా?
మనోడు చిన్నమ్మ కొడుకు, బాబాయ్ కొడుకు.
ఊరుకున్న ఎద్దులు ఆడ ఇంకా ఉన్నాయా? పెట్రోల్ రా యా.
ఉండయి కానీ వీళ్ళందరూ రారు. అందరూ ఇసుక తోలకం తోలుకుంటా ఉంటారు.
ఇసుక.
మళ్ళీ రావాలా, తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా?
మీరు పోతారా ఆడికన్నా పోయాను రా.
మనం ఇంతకుముందు పోయి ఉన్నాం, బాగా తిప్పుకున్నాం. ఒక దాన్ని నమ్మి నువ్వు కడపలకి ఇంకా అప్పటి నుంచి మనం పోలే ఇంకా.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషంలో 48 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
3.5.
ఇప్పుడు ఉన్నట్టు ఎంత ఉంటాయా?
5వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 7వ రౌండ్లో
మన 60 సైజులు ఉంటాయి. 60.5.
60
60.5.
34 సెకండ్లు వెనుక ఉన్నారు.
ఏడ తోలుకొచ్చారా?
మనది రాజంపేట.
ఎంత పడ్డాయి?
2 10 ఒకటి వచ్చి ఒకటి అంటే బండ పిచ్చి బట్టి యా ప్లేసులో
ఒకటే.
ఇది ఆన్ చేసుకుంటే
వాళ్ళు మంచి సైజులు వస్తున్నాయి రావా?
వస్తాయి వస్తాయి.
ఇది ఆన్ చేసినాక సేవ్ వీడియో ఆప్షన్ రికార్డింగ్ ఆటోమేటిక్గా ఇదే సేవ్ అయిపోతుంది. సేవ్ ఉన్నప్పుడు తర్వాత వచ్చే పగ్గాలు తీసుకుంటాను.
వచ్చే ఎన్నో రెండు.
8.
చెవికెల వంశీకృష్ణ గారు 4 ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాత సిద్ధంగా ఉన్నారా?
నీకు సమయం ఆఖరి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషంలో 50 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మీకు సమయం ఆఖరు నిమిషాలు మాత్రమే. 5వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 8వ రౌండ్లో ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నారు. చెవికుల వంశీకృష్ణ గారు 4వ మైల్ నెల్లూరు రూరల్ వారి ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. కొల్లాగిప్పి కొట్టరాజు, ముళ్ళుకర వాడరాజు, తోక ముట్టరాజు. మీకు సమయం లాస్ట్ 1 మినిట్, ఒక్క నిమిషం మాత్రమే. కరేసుకురావాలా రెఫరీ, కరేసుకురావాలా? అదేనా? 50 సెకండ్లు మాత్రం,
50 సెకండ్లు అంటే బారు.
9.
40 సెకండ్లు మాత్రమే, 30 సెకండ్లు మాత్రమే.
ఎదురు కొరడా తీసుకున్నాను. మీకు సమయం పూర్తయింది.
అదే జరిపింది.
10వ జతైనటువంటి చెవికుల వంశీకృష్ణ గారు 4వ మైలు నెల్లూరు రూరల్ వారి జతను ఆగిన దూరం 2237 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తి చేశాయి. ఇంకా 3 జతలు ఉన్నాయి. విజేతలు ఎవరో తెలియాలంటే.